ఎట్లా చెప్పినా జత?
ఇరవై మూడు వేలు.
ఇరవై మూడా? ఎంత కడిగిరే?
పద్దెనిమిది పంతొమ్మిది అట్లా అడుగుతున్నారు.
బా ఇరవై మూడు చెప్తే పదమూడు ప- పద్దెనిమిది పంతొమ్మిది అడుగుతున్నారా? ఎట్లా లాస్ట్ నీ రేటు?
మాదా ఇరవై రెండు అయితే ఇస్తాము.
ఆ, ఇరవై రెండు అయితే నువ్వు చెప్పింది ఇరవై రెండే కదా?
ఇరవై మూడు.
ఇరవై మూడు ఒకటి తగ్గించుకుంటావు. ఎవరున్నా?
అది రకం
మీకు రాయచోటి కూడా ఓపెన్ అయింది ఆ, మార్కెట్.
గాలినే కదా.
ఆ, ముందు లేదు కదా రాయచోటి కూడా. ఎట్లా చెప్పు జత?
పంతొమ్మిది వేలు.
పంతొమ్మిది ఇచ్చిరా? అడిగిరా? ఎంత?
పదహారున్నర.
లాస్ట్?
పదిహేడు వేలు పదిహేడు వేల ఐదు వందలు.
యా ఊరు?
ఎదురుదనం
ఎదురుతున్నా ఇక్కడ.
తిమ్మమరం
ఉమ్. ఎట్లా చెప్తుంది జత జత ఇరవై ఐదు.
ఇరవై ఐదు.
యాభై ఊరు యా ఊరువే?
ఇవా ఇక్కడే వెళ్తాం.
వెలిచెలమలనా? వెలిచెలమల ఎర్ర ఎర్ర
లైవ్ పెడతారా
ఎర్ర ఆ, ఎర్ర ఎర్రవి.
లైవ్ పెడతారా?
ఎంత ఆడి- ఎంత అడిగిరే?
ఎవరు?
అడిగే అడగ అడగలే?
అడిగినారు ఇరవై మూడున్నరకు అడిగినారు.
నేను
చెప్పడం ఇరవై ఆరు వేలు.
నీ లాస్ట్ రేటు?
ఇరవై ఐదు.
ఉమ్. జత
నా పదహైదు వేలు చెప్పినా.
ఏవి?
నా బొడుగులు.
బొడుగులు కదా?
ఆ, బొడుగులు
బొడుగులు ఇరవై ఆరు వేలు. మీ- ఎంత జత?
ఇరవై ఇరవై ఆరు వేలు కాదు పదహైదు వేలు.
పదహైదు వేలు జత బొడుగులు
వాళ్ళు మా పిల్లలు సరిగ్గా చెప్పేది కదా బాగా చెప్పించుకో.
ఎట్లా చెప్పినారు జత?
ఇరవై ఆరు ఇరవై ఏడు చెప్తున్నారు.
ఇరవై ఆరు ఇరవై ఏడు. ఎట్లా చెప్పినారు జత? అన్నా ఎట్లా చెప్పినారన్నా జత?
ఏంది? జత ఇరవై ఐదు వేలు.
ఇరవై ఐదు వేలు.
మూడు
ఎట్లా చెప్పినారు జత ఇవి?
పదహైదు మూడు అంట మూడు అంట.
ఎట్లా చెప్పినారన్నా జత జత ఎట్లా చెప్పినారు?
జత ఇరవై ఐదు వేలు.
ఎట్లా చెప్పినాడా? ఇరవై ఐదు వేలా?
నువ్వేం ఇంటికాడ అమ్ముకున్నావా?
ఎట్లా చెప్పినారన్నా జత?
ఇరవై ఎనిమిది వేలు చెప్పినాము.
ఇరవై ఎనిమిది వేలు. ఎట్లా చెప్తే జత చెప్పలేదా?
ఎట్లా చెప్తే జత అన్న? ఇరవై మూడా? ఇరవై మూడు వేలు. సింధనూరు పట్టణంలా? సింధనూరా? ఎట్లా జత?
జత ఇరవై మూడు.
ఇరవై మూడు. మీదికి పెట్టాలా? ఎంత చెప్పినావు? ఎంత కడిగిరే?
ఇరవై రెండున్నర.
ఇరవై రెండున్నర కడిగిరా? లాస్ట్?
లాస్ట్ నువ్వు తక్కువ చేసి చెప్పలేదు.
ఎట్లా చెప్తున్నా జత?
ఇవి ఇరవై మూడు రెండున్నర చెప్తాను.
ఇరవై రెండున్నర.
రెండున్నర.
ఎవరు విన్నా?
ఇవి ఏప్రాలన్నా.
ఇక్కడ? నా ఎట్లా చెప్పినాను జత?
ఇరవై ఐదు చెప్పిన.
ఇరవై ఐదు వేలు జత, ఇరవై ఐదు వేలు. ఎర్ర పొట్టేండ్లు అన్నా ఎంత చెప్తున్నా జత? జత ఎంత చెప్తే
ఇరవై ఐదు.
ఇరవై ఐదు. ఇరవై ఐదు వేలు జత. నా ఎట్లా చెప్తున్నా జత?
ఐదు ఇరవై ఆరు వేలతో చెప్తానన్న.
ఇరవై
ఇరవై ఆరు వేలతో చెప్తాను.
ఎంతగా ఎంత కడిగింది?
వాళ్ళు ఇరవై మూడున్నరకి.
ఇరవై మూడున్నర కడిగా చెప్పినా నువ్వు లాస్ట్?
జత. లాస్ట్ ఇరవై నాలుగున్నర నేను.
ఎవరున్నా?
ఎవరన్నా.
గోరంట్ల. ఇదే షెడ్లు సాకింది ఇట్లే.
చెట్లు.
ఎట్లా చెప్పినారు జత ఇవే?
నా జత ఇరవై రెండు వేల ఐదు వందలు చెప్తాను.
ఎట్లా చెప్తిరే? ఇది ఆ, షెడ్లు సాకింది ఇటువే. ఇరవై రెండు వేల ఐదు వందలు. ఎవరు?
తాడమరి దగ్గర అన్న, మోదలకుంట.
బా, అంత దూరం వచ్చినావా? ఎట్లా చెప్పినావు జత? కదా ఎంత?
పదిహేడున్నర.
పదిహేడున్నర. పదిహేడు వేల ఐదు వందలు. ఎట్లా చెప్పినారు ఇవే? పెద్దవి ఉం.
ఇవా? జత నలభై ఐదు వేలు చెప్తాడప్ప.
ఎంత?
జత నలభై ఐదు వేలు.
నలభై ఐదు వేలు. పెద్దవి నలభై పొట్టెండ్లు నలభై ఐదు వేలు. ఎట్లా చెప్పినావు జత? పెద్ద జత ఎట్లా చెప్తే పెద్ద? ఎంత చెప్తివే? పదహారా? ఎంత చెప్తున్నా జత? జత
ఏ అడగలే ఈరోజు.
ఏమే?
పదహైదు వేలు అంటే అడుగుతాను.
నువ్వు చెప్పింది?
నేను ఆడ చెప్పినాను.
ఎంత?
పద్దెనిమిది వేలు చెప్పినాను.
పదహైదు అడుగుతున్నారా? ఇవి అవి మన మన పక్కవేనా?
అనంతపురం.
అనంతపూర్ కదా, అదే ఇవి అనంతపూర్.
సింధునూరా? ఎట్లా చెప్పినావు?
ఏ పదివేలు చెప్తాను ఒకటే.
ఆ, పదివేలు. ఎవరు?
గోరంట్ల అనుభవాలు.
వాన్ వాళ్ళు. చెప్తున్నా?
పద్నాలుగు ఎనిమిది చెప్పినానా?
ఎంత అడిగినా?
పదమూడున్నరకు అడిగినారు.
మళ్ళీ ఇంకా లాస్ట్ ఎంత?
లాస్ట్ మున్నూరు అటు ఇటు పద్నాలుగు వేలకు.
పద్నాలుగు వేలు. ఏ ఊరు ఇవి?
జొన్నల కొత్తపల్లి తాండా.
నులకొత్తపల్లి తాండనా? ఎట్లా చెప్పినారు జత? ఎట్లా చెప్పినారు జత? చెప్పలేదా? ఏమట్లా?
ముప్పై ఎనిమిది వేలు.
మళ్ళీ చెప్పలేదంటే పెద్ద నా
చెప్పి చెప్పినాం అప్పుడే చెప్పినాం.
చెప్తువా? ఆ? వాడు వేరే, నేనే నేను వాడు నేను పోయి అడుగుతున్నా. నువ్వు నీ రేట్ చెప్పా అంటే వాడిని చెప్పినా ఈ చెప్పిన కథలు చెప్తావే. ఏ, ఎంత చెప్పినావా?
పదివేలు చెప్పినా.
ఒకటా? అట్లా చెప్పకుండా ఎట్లా చెప్తున్నా? ఎట్లా చెప్తివా?
ఇయ్యా పదహైదు వేలు.
పదహైదు వేలు. ఎట్లా చెప్తే పెద్ద జత?
అయ్యా పదిహేడున్నర చెప్పిన.
ఏం చెప్పినావా? పదిహేడున్నర చెప్పినావా ఒకటి?
ఇయ్యా పదహైదున్నరతో చెప్తాను అత్తల.
ఉమ్. పదహైదున్నర. పదహైదు వేల ఐదు వందలు. ఎట్లా చెప్తున్నా? జత ఎట్లా చెప్తున్నా?
పదహారు వేలు.
పదహారు వేలు. నా ఎట్లా చెప్తున్నా?
ఇరవై వేలు చెప్తాను. ఇరవై వేలు.
యాభై విన్నావి?
ఎవరు ఈడ కొన్నాము ఈడ అమ్ముతాను.
అట్లనా?
నీకేమో పిఆర్పి వస్తుంది, రేటింగ్ వస్తుంది, నీ లెక్క నీకు వస్తుంది.
ఎట్లా చెప్తుంది జత? జత జత పదహారు వేలు జత.
ఇవా పదహారు వేలు చెప్తున్నాను.
నా ఎట్లా చెప్తున్నా జత? జత ఎట్లా చెప్ పన్నెండున్నర.
పన్నెండున్నర.
ఎట్లా చెప్తున్నా జత? ఎట్లా చెప్తున్నా?
ఇవే పదహారున్నర చూస్తానన్న పదహైదు వేలు పదహైదు లక్షలు అయితే చే- చేస్తాము.
పదహారు. నా ఎంత చెప్తున్నా?
ఈ పద్నాలుగు ఆరుతో చెబుతున్నా ఉన్నా.
నాలుగు వేల ఆరు వందలు. ఏ ఊరు విన్నా?
ఈ దోమల కొత్తపల్లి ముదిగుబ్బ.
ముదిగుబ్బ. నా ఎట్లా చెప్తున్నా జత? ఎట్లా చెప్తివే?
పదహారు వేలతో చెప్పిన.
పదహారు పదహారు వేలు. ఎట్లా చెప్పినారు జత?
ఏమో అయిపోయినాడు అడుగున్నా.
అయిపోయినా? ఎట్లా చెప్తుంది జత?
పదహైదున్నర.
పదహైదున్నర. ఎట్లా చెప్తున్నా జత?
పదిహేడున్నర.
పదిహేడున్నర.